రెండు ఒక్క నిమిషంలో టీఎస్ అలాగే అయిపోయింది, అంత చలి ఉంది. Bro, how is the josh bro? Good morning, welcome back to another vlog. So ఈరోజు వచ్చేసి day six, we're going to Gangotri from Uttarkashi. So ఈరోజు గంగోత్రి వెళ్ళి we will have darshan and will మళ్ళీ గుప్తకాశీలో నైట్ స్టే, సారీ ఉత్తరకాశీలో నైట్ స్టే అనమాట. లాస్ట్ వ్లాగ్లో we went to Vishwanath Swamy temple and Ganga Aarti. And present morning time వచ్చేసి సిక్స్ సిక్స్ థర్టీ అవుతుంది. Is May fifteenth and day six and we're on the road to Gangotri. Present అయితే మళ్ళీ ఈరోజు కూడా ఒక సెట్ స్కానింగ్ అయితే అయిపోయింది మనది. నిన్న యమునోత్రిలో ఎలా అయితే మార్నింగ్ మార్నింగ్ స్కాన్ అయిందో మన ఉత్తరాఖండ్ ట్రావెల్ పాసెస్ అన్ని, ఇప్పుడు గంగోత్రి ట్రావెల్ పాసెస్ అని మళ్ళీ ఇంకొక సెట్ స్కాన్ అయ్యాయి. సో అలా ఎవ్రీ స్టెప్లో కేదార్నాథ్లో ఒకసారి, బద్రీనాథ్లో ఒకసారి, అలా అన్ని ఫోర్ ధామ్స్లో ప్రతి దగ్గర ఎంట్రీ పాయింట్లో స్కాన్ అవుతాయి డాక్యుమెంట్స్ అన్నీ. So make sure you have the Uttarakhand government Chardham registration document, or else మళ్ళీ ఆఫ్లైన్ చేసి ఉట్టే వెనక తిరగాల్సి వస్తుంది, అటు ఇటు ఇటు అటు. అండ్ ఆఫ్లైన్ చేయించాలంటే కొంచెం టైం పడుతుంది and it will long long queues ఉంటాయి ప్రతి దగ్గర. సో అది కంపల్సరీ, అది లేకపోతే మాత్రం ముందుగా అయితే పంపరు. అండ్ దాని ప్రకారంగానే మనకు పైన టోకెన్ కూడా ఇస్తారు అనమాట దర్శనానికి. So that's how it goes. So on the ఇంకేమైనా ఉంటే I will give you update. Present అయితే just done with the scanning and waiting in the queue. Present ముందు ఇంకో టెంపుల్ అది పోతే పోదామని. If that temple moves then en route to Uttar Gangotri మనం ఇంకా. ఇక్కడ నుంచి అయితే roads are under control of B R O, which is Border Road Organisation. They construct all the roads and maintain this roads, which is one of the regiment of Indian Army. So they do all the road construction in the Ladakh region and the uh, Uttarakhand hill station region, and it's a regiment, they do that. So present అయితే మనం ఆ రోడ్స్, వాళ్ళు బిల్డ్ చేసిన రోడ్స్ పైన వెళ్తున్నాం. And this a way towards Gangotri. We will reach approximately in another three, three and half to four hours probably, give or take, because we have around ninety four kilometers to cover today. And అదే రోడ్లో మనం అప్ అండ్ డౌన్ రెండు ఉన్నాయన్నమాట. సో ప్రజెంట్ ఇప్పుడు ninety four and evening ninety four kilometers again.
ఈ టీ కింద పడిపోయినా ఉంది.
ఏంటి ప్రజెంట్ టెంపరేచర్ వచ్చేసి అరౌండ్ ఫైవ్ డిగ్రీ సెల్సియస్. ఒక వాష్రూమ్ బ్రేక్ కోసం అయితే ఆగాము. బట్ ఆగిన దగ్గర వణుకుడు మాత్రం గలీజ్గా ఉంది. ఇప్పటికి నాది ఇది రెండో టీ. ఫస్ట్ టీ ఆల్రెడీ తాగేసా. ఎలా అంటే పొగలు కక్కుతున్నా అయినా కూడా తాగేసా. నా నోటకెళ్ళి వస్తుంది ఇప్పుడు పొగలు. రెండో టీ ఇప్పుడు నడుస్తుంది. అండ్ వాటర్ అయితే క్రేజీ ఉంది. మా వాడు పాపం వణుకుతున్నాడు. పాప బ్రో త్వరగా. రెండు ఒక్క నిమిషంలో టీఎస్ అలాగే అయిపోయింది, అంత చలి ఉంది. Bro how is the josh bro? Bro Gangotri like zero degrees వరకు ఉంటుంది.
అదే బ్రో, అసలు చల్లగానే ఉండదు, ఏం అవసరం లేదంటే నేను చెప్పులు నాకు మాట్లాడనీకి కూడా రావట్లేదు.
సో వెనకాలైతే ఇంత త్రీ సిక్స్టీ షాట్ చూసారు కదా, సేమ్ అదే ప్లేస్ అదే బ్రిడ్జ్. జస్ట్ that మా వాడు మళ్ళీ రావాలంటే వచ్చా. వాటర్ అయితే ఆల్మోస్ట్ ఇక్కడ నా వెనక సైడ్ నుంచి ఇక్కడ వస్తుంది, అటు కింద కొడుతుంది ఒక రెండు, మళ్ళీ అవతల సైడ్ ఒక రెండు కొడుతున్నాయి. I mean three four different different జర్నాల్ I mean water fall లాంటివి ఉన్నాయి. సో అక్కడ నుంచి కంటిన్యూస్గా వాటర్ కొడుతూనే ఉంది, కొడుతూనే ఉంది, కొడుతూనే ఉంది. లైక్ బ్రిడ్జ్ మాత్రం క్రేజీ ఉంది. లైక్ ఒక్క డ్రోన్ షాట్ అయితే క్రేజీ వచ్చేది, బట్ డ్రోన్ అయితే లేదు మన దగ్గర. నాకు కెమెరా పట్టుకోవడానికి చేతులను కుదిరి అంత దారుణంగా ఉంది టెంపరేచర్ అయితే. అండ్ పైన అయితే కంటిన్యూస్ ఇప్పటికి టెన్ టు ఫిఫ్టీన్ హెలికాప్టర్స్ అయితే వెళ్ళాయి మన పైన నుంచి. మరి అది గంగోత్రి నుంచి ఎటు వెళ్తున్నాయి అయితే మనకు అర్థం ఐడియా లేదు. ఎలా ఉంది బ్రో? చల్లా ఉందా?
నార్మల్ ఉందా? మొత్తానికి సూర్య భగవానుడు అయితే మాకు దర్శనం ఇచ్చేసాడు. సో ప్రస్తుతానికి టెంపరేచర్ స్టిల్ వన్ డిగ్రీ పెరిగింది అక్కడికి ఇక్కడికి. అక్కడ ఫైవ్ డిగ్రీస్ ఉండే, ఇక్కడ సారీ టూ డిగ్రీస్ పెరిగింది, ఇక్కడ it's seven degrees as of now. But చలి లోపల విండోస్ అన్ని క్లోజ్ చేసుకుని కూర్చున్నాం కాబట్టి ఏం తెలియట్లేదు. బట్ బయట అయితే చలి చంపేస్తుంది అనుకోండి. ఇంకా కూడా ఎండ కొడుతుంది కానీ ఎండ ఎండలాగా లేదు. It's seven forty four A M and we're around another forty to forty five kilometers away from Gangotri. So అక్కడ కూడా single digit temperatures and get very well ready. అంటే మంచి హుడీస్ కావాలంటే ఒక టూ ఒక one layer thermal, one layer your formal dressing and then one layer of your hoodie. If possible hand gloves, mask and scarf, or else ఒక షూస్ if మీకు నచ్చ ఓకే వేసుకోగలిగితే. ఈరోజు అయితే నేను షూస్ అయితే తెచ్చుకోలేదు. It's only sandals and one layer of hoodie అంతే. Let's see how it goes. అక్కడైతే literally I was trying to take photos but చేతులు వణుకుతున్నాయి బేసిక్గా ఆ చలికి. ఇక్కడైతే బాగానే ఉంది ప్రస్తుతానికి. ఒక రెండు టీలు కొట్టినాక కడుపులోకి కొంచెం టెంపరేచర్ సెటిల్ అయ్యింది. ఆడు అంత వేడి వేడి పొయ్యి పైకి తీసిస్తున్నాడు, ఒక నిమిషంలో చల్ల కూడా అయిపోయింది, అంత చల్ల ఉండే అక్కడ. So far so good. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే తినలేదు. మధ్యలో మనకి ఇప్పుడు ఎక్కడైనా గ్యాప్ దొరికితే బ్రేక్ఫాస్ట్కి అయితే ఆగిపోతాము. సో దాని తర్వాత will see again. ఇక్కడైతే మనకి టూ డిఫరెంట్ రివర్స్ వచ్చి ఇక్కడ కలుస్తున్నాయి. ఒకటి చూడండి, ఒకటి కొంచెం మడి మడి కలర్లో ఉంది, ఒకటి వచ్చేసి మనకు కొంచెం క్లియర్ ఫామ్లో ఉంది. రెండు రివర్స్ వచ్చి ఇక్కడ కలిసి they are flowing together. ఇక్కడ నుంచి ప్రజెంట్ అయితే ఫ్రంట్ నుంచి ఒక టూ త్రీ పెద్ద బస్సులు వచ్చాయి. సో అన్నీ అన్నీ మెల్ల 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 నూకుతున్నారు. వీళ్ళంతా హెడ్గా ఇలా క్రాస్ నూకుతున్నారా, వాళ్ళంతా వేస్ట్ ఫెలోస్ అడ్డంగా పోయి అడ్డంగా దూరుతున్నారు, అడ్డగాడిదలాగా లైన్లో నిలబడకుండా అటు ఇటు పోతున్నారు. బేసిక్గా లోకల్ వాళ్ళు. తగిలిచ్చాడు, ఎందుకు పోతారేమో. ఒక్క సెకండ్ ఆగొచ్చు కదా, ఒక రెండు నిమిషాలు ఆగొచ్చు ప్రశాంతంగా. వాళ్ళు వెళ్ళిపోతారు, పక్కన ఉన్న వాళ్ళు వెళ్ళిపోతారు. ఇలా కాదు.
సో ఫైనల్లీ గంగోత్రి అయితే వచ్చేసాం మనం.
జస్ట్ విండ్ వల్ల కొంచెం చల్లగా అనిపిస్తుంది అంతే.
ఆడైతే అసలు చలి పెట్టింది, చంపేసింది అసలు. మావాడు గ్లౌజ్ వేసుకున్నాడు కానీ బ్రో గ్లౌజ్ ఇది
సిక్స్ డిగ్రీస్ తీసుకురాలే.
So I keep you posted. So present అయితే లైన్లో ఉన్నాము. లైన్ నిలబడి ఎంతసేపు అయింది బ్రో?
Twenty minutes.
Line అయితే పెద్దగా ఉంది.
ఇంకా చాలా
Might take at least an at least an hour or two. చూపిస్తాను లైన్ ఎలా ఉందో. ఈ రో వెళ్ళి ఆ రో రిటర్న్ వచ్చి మళ్ళీ ఆ రో వెళ్ళి అటు రైట్ పోయి లెఫ్ట్ పోవాలి. So the like three rows as of now. Correct line చూపించే టైంకి కెమెరాలో అయితే బ్యాటరీ అయిపోయింది. బేసిక్గా చల్లగా ఉండడం, లైక్ సింగిల్ డిజిట్ టెంపరేచర్ ఉండడం వల్ల తీసిందే ఒక టెన్ ఫిఫ్టీన్ వీడియోస్, బట్ అప్పటికే ఇప్పుడే ఇప్పుడే బ్యాటరీ అయిపోయింది కెమెరాది అయితే. సో ఇంకా మొబైల్ బ్లాగింగ్ ఈ రోజుకి మనకి, లేదంటే ఇన్స్టా త్రీ సిక్స్టీలోకి వెళ్ళాక ఛార్జ్ చేస్తే దాంట్లో ఏమన్నా దాంట్లో ఉంది ఛార్జ్, బట్ ప్రజెంట్ యూజ్ చేయట్లేదు, ఇంకా టెంపుల్ లోపల ఉన్నాం, ప్రమిసెస్ లోపల ఎందుకులే అని. సో క్యూ అయితే గట్టిగానే ఉంది, all at least an hour పట్టొచ్చు అనుకున్నా. ప్రజెంట్ టైం ఎంత bro?
obviously more than an hour, mostly one and half hour two hours పట్టచ్చు.
Present వచ్చేసి లెవెన్ ట్వంటీ అవుతుంది. మనం ఎప్పుడు స్టార్ట్? టెన్ ఫార్టీ ఫైవ్కి లైన్లో అయితే జాయిన్ అయ్యాం. So at least twelve forty one వరకు అవుతుండొచ్చు అని అనుకుంటున్నాం. అంటే నిన్న యమునోత్రిలో ఫాస్ట్ ఫాస్ట్ అయిపోయింది, బట్ ఇక్కడ వచ్చేసరికి స్లో ఉంది దర్శనం టైం అయితే. అంటే లైన్లో అయితే పెద్ద ఉంది, జనాలు కూడా పెరిగిపోయారు, బేసిక్గా ఫ్లో ఎక్కువ ఉంది. So let's see how it goes. లైన్లో అయితే యూటర్న్ చేయని కిలోమీటర్లు పోవాలి బేసిక్గా లైన్లోనే. <laughs> ఈజీ.
కిలోమీటర్ అంటే నమ్మలేగా ఎంత ఉందో ఇప్పుడు అర్థమవుతుంది.
యాక్చువల్ యాక్చువల్ కిలోమీటర్ ఉంది. నేను ఇంత బన్నీ చెప్తే లైట్ తీసుకున్నాను, తమ్ముడు గారు చెప్తే ఇది యాక్చువల్ కిలోమీటర్ ఎలా ఉందంటే స్ట్రైట్ లేదు. ఫస్ట్ పోవాలి, రెండు యూటర్న్లు చేయాలి, మూడో యూటర్న్ చేసి స్ట్రైట్ పోయి లెఫ్ట్ తీసుకుంటే అప్పుడు టెంపుల్ ఉంది.
వెళ్ళి ఇలా వచ్చి ఇలా వెళ్ళి ఇలా వచ్చి ఇలా వెళ్ళి ఇలా
ఆ యూటర్న్లు యూటర్న్ లెక్క లేవు, ఓవరాల్ ఎగ్జిట్ లెక్క ఉన్నాయి అవి ఒక్కొక్కటి. సో ప్రజెంట్ అయితే ఇలా ఉంది. ఒకసారి ఫ్రంట్ యాంగిల్లో చూపిస్తాను ఎలా ఉందో లైన్ అయితే.
ఇక్కడ స్టార్ట్ అయింది, అలా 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 తిరిగేసి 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 మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇక్కడ నుంచి వెళ్ళాలి.
మొత్తానికి టెంపుల్ దగ్గరకు వచ్చి వచ్చేసాము. Almost one and half hour తర్వాత టెంపుల్ దగ్గరకు వచ్చాం. అయితే మండిపోతుంది. హుడీకున్న క్యాప్ను కూడా తలపైన వేసుకొని వెళ్తున్నాం. This is V I P line, it start from here and this is normal line. So V I P line ఒక పర్సన్కి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండ్ ఇది నార్మల్ లైన్, ఫ్రీ లైన్ కాబట్టి ఇంకా టైం పడుతుంది. విఐపీ లైన్ అనుకోండి, ఇక్కడ వచ్చి జాయిన్ అవుతారు, ఇక్కడ నుంచి వచ్చి డైరెక్ట్ లోపలికి వెళ్ళిపోతారు టెంపుల్లోకి. ఇది ఆల్మోస్ట్ కిలోమీటర్ కిలోమీటర్న్నర రెండు కిలోమీటర్లు నడుచుకుంటూ నడుచుకుంటూ వస్తుంది. సో గంట రెండు గంటలు ఈజీగా పడుతుంది బ్రహ్మాండంగా అని అనమాట. అండ్ ఈ విఐపీ లైన్ కూడా స్కామ్లు అవుతుంటే కొంచెం జాగ్రత్త చూసుకొని తీసుకోండి. పూజారులు వాళ్ళు ఉంటారు, పైసలు ముందే ఇవ్వకండి, కొంచెం ఆగి ఇవ్వండి, ఆడికి వెళ్ళినాక ఇవ్వండి. ఫైనల్లీ ఇంకొక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ పడుతుండొచ్చు దర్శనం అవ్వడానికి అయితే.
ఫిఫ్టీన్ ట్వంటీగా
మరి కదులుతుంది కదా లైన్ అయితే, కష్టం.
టెన్ మినిట్స్.
సరే చూద్దాం. అదే లోపలికి వెళ్ళాక మళ్ళీ ఎంత లైన్ ఉంది కదా bro, you never know.
అబ్బా, ఇంకా లోపలికి ఉందా?
Let's hope for the best. సరే టెన్ మినిట్స్ అనుకో, బట్ టెన్ మినిట్స్ అయితే ఉంది కదా. మొత్తానికి దర్శనం అయితే అయిపోయింది. సో ప్రజెంట్ అయితే on the way to tempo. అమ్మ వాళ్ళేమో షాపింగ్ చేస్తున్నారు, వెనక వాళ్ళు రావాలంటే కొంచెం టైం పడుతుంది. సరే ఈ గ్యాప్లో మనం చేసేదేం లేదు, వెళ్ళి ఇన్స్టా త్రీ సిక్స్టీ షార్ట్స్ అయినా కొంచెం ఎక్స్పోర్ట్ చేసుకుందామని నేనైతే స్టార్ట్ అయిపోయాను అనమాట. రష్ ఒక one and half to two hours అయితే ఉంది ప్రజెంట్. నార్మల్ లైన్ అయితే, విఐపి లైన్ అయితే ఒక five to ten minutes, but five hundred per person. And స్కామ్లు కూడా అవుతున్నాయి, కొంచెం చూసుకొని, ఎందుకంటే వీళ్ళు రిసిప్ట్ ఒకరి ప్లేస్లో ఇద్దరి ప్లేస్లో ఒక్కరికి, ముగ్గురు ప్లేస్లో ఇద్దరికి అలా రాసిస్తున్నారు. అమౌంట్ మాత్రం చాలా చూసుకొని ఇవ్వండి. అయినంత వరకు బార్గెన్ చేయండి. ఆ టెంపుల్ దగ్గర ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే బార్గెన్ చేయలేము, బట్ ఏదైనా ఐటమ్ తీసుకుంటే మాత్రం please try to bargain. At least ten percent to twenty percent అయితే ఇస్తారు. ఇక మన స్కిల్స్ అండ్ మన ఓపిక ఎంతైనా తగ్గించుకోవచ్చు. ఇంకా అలానే జీరో అయితే ఇవ్వడు, బట్ అయినంత వరకు తగ్గిస్తాడు అలా అనమాట. So let me go back to tempo and once I start I will give you more in updates if there are any, or else లేదంటే ఇన్స్టా త్రీ సిక్స్టీలో తీసిన షార్ట్స్ లూప్లో పెట్టేస్తాను. ప్రజెంట్ అయితే we started back to Uttarkashi, but seems like it's gonna rain అనమాట. ఎందుకంటే అటు సైడ్ అయితే it's fully dark. Actual అయితే ఒక అడ్వైజరీ కూడా వచ్చింది ఉత్తరాఖండ్ గవర్నమెంట్ నుంచి for the people who register to registered on the Uttarakhand website for the Chardham Yatra. వాళ్ళకైతే అడ్వైజరీ వచ్చింది కి అనదర్ త్రీ టు ఫోర్ అవర్స్లో there might be an high chance of rains and winds crossing speed of thirty to forty kilometers per hour అని. సో let's see if వెళ్ళేలోపు వర్షం పడితే I will make sure you have some scenes to watch, or else లేదు అంటే ఇంకా దారి మధ్యలో ఏమైనా మంచిగా కనబడితే I will take the shots and give you updates.
ప్రజెంట్ అయితే అక్కడ పడుతున్నట్టుంది somewhere over there. It's all dark at side అయితే. మళ్ళీ అక్కడ చూపిస్తాను ఒక సెకండ్. ఇటు కూడా స్టార్ట్ అవుతున్నట్టుంది కొండపైన. అక్కడైతే ఆల్రెడీ స్టార్ట్ అయినట్టుంది ముందు. సో హోప్ఫుల్లీ మనం వెళ్ళే టైంకి తక్కువ ఉంటే బెటర్, లేకపోతే ఇంకా will go through it అంతే. స్నో మెషిన్ స్నో రిమూవింగ్ చేసే అనమాట బ్రో వాళ్ళవి. So I just order an update. Is an Border Road Organization. It's not a regiment of Indian Army, but it rather works along with the Indian Army. అదేంటంటే నార్మల్గా ఇండియన్ ఆర్మీకి వాళ్ళకి టెరైన్స్లో సపోర్ట్ చేస్తుంది. అంటే లైన్ ఆఫ్ కంట్రోల్ అలాంటి ఏరియాస్ ఉంటాయి కదా, which are keen for security. So అలాంటి ఏరియాస్లో రోడ్ కవరేజ్ కానీ, డ్రైనేజ్ కవరేజ్ కానీ, లేకపోతే sewage, landscaping improvements, like bridges కట్టడం, అవన్నీ కూడా బ్రో అండర్టేక్స్ అనమాట. That's what they do. That is called BRO, Border Road Organization, which is an part of integral part of Indian Army, but not an regiment of Indian Army. So that's it is. Ice is melting. మొత్తానికి వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. గట్టిన కొడుతుంది ప్రస్తుతానికి. ఇలా కొడుతుంది అనమాట. See how it goes. ఇంకా గట్టిగా ఉన్నట్టు ముందు అయితే చూస్తుంటే. ఇక్కడ ఒక రెస్టారెంట్ ఉంది, దాని పేరు చూడండి, తెలంగాణ, స్పూఫ్ ఆఫ్ తెలంగాణ అనుకుంటా. We either will find a way or will make one way. Bro వాళ్ళ కోర్స్ అసలు క్రేజీ ఉంటాయి. ప్రజెంట్ వచ్చి ఫైవ్ మినిట్స్ పైన అయిపోయింది ఆగిపోయి అయితే. ముందర నుంచి ఒక బస్ పెద్దది అయితే వచ్చిందని దూరం నుంచి ఉన్నప్పుడు చూసాం, బట్ అయిన తర్వాత అయితే పాసింగ్ అవ్వాలి. And almost like twenty thirty cars వెనకాల నిండిపోయాయి. It's like fully neck to neck jammed. అటు అక్కడ ఇద్దరు పోలీసు వాళ్ళు అయితే ఉన్నారు, ఇప్పుడు వెళ్ళారు బైక్ పైన. Let's see how they handle the situation. Present అయితే వెదర్ క్రేజీ ఉంది. ఇది బయట ఫోకస్ చేయట్లేదు. ఓకే, సో బయట చూస్తున్నారు కదా, ఆ మౌంటైన్ పైన అయితే వర్షం క్లౌడ్స్ అన్నీ రిమ్ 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 జిమ్ అవుతుంది. ఫైనల్లీ ఆఫ్టర్ సమ్ టైం మొత్తానికి అయితే బస్ అయితే బైక్ వచ్చి అప్పటికి క్లియరెన్స్ ఏనా. సో ఈ బస్ వల్ల అనమాట మొత్తం జామ్ అయిపోయింది. అండ్ దాని వెనకాల ఇంకా కంటిన్యూస్గా ఇటు సైడ్ వెహికల్స్ ఉన్నాయి, వెనకాల కూడా గట్టిగా వెహికల్స్ ఉన్నాయి. ఎవడు ఎవరికి హారన్ కొడుతున్నాడు? కోన్ కిసుకో మారా హారన్,
पता नहीं।
సంబంధం లేకుండా హారన్ కొట్టుకుంటున్నాడు చిన్న పిల్లల లెక్క. అక్కడ పోలీస్ అంకుల్ అయితే ఉన్నాడుగా, ఆయన క్లియర్ చేశారు ఇప్పుడైతే.
ఆడ బండి పైన వచ్చేసారు, ఈ బైక్ పైన వచ్చి మొత్తం క్లియరెన్స్ అయితే చేసారు. ఆడ స్ట్రక్ అయ్యింది, ఆడ పోలీస్ అంకుల్ కనబడుతుంది కదా, అక్కడ స్ట్రక్ అయింది ఆ బస్సు. నేను దూరం నుంచి ఉన్నప్పుడు లాస్ట్ కర్వ్లో చూసినప్పుడు అయితే అక్కడ నుంచి ఫుల్ జామ్ అయిపోయింది. నెక్స్ట్ ముందు కూడా ఆపినట్టున్నారు బైకర్స్. లేదు, ఆ పరిస్థితి ఏం లేదు, ప్రజెంట్ స్లో నడుస్తుంది traffic. Clouds clouds in between mountains, like hardly మా నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ ఫీట్ ఉండొచ్చు, but clouds are formed. Then మేము ఉన్న దగ్గర వర్షం పడుతుంది, బట్ అక్కడ ముందు చూస్తేనేమో ఆడనేమో it's bright hot sun అదనమాట. నిన్న కూడా చెప్పాను కదా లాస్ట్ వ్లాగ్లో, యమునోత్రి దాంట్లో we see lot of diff variation of weather in like few మినిట్స్లో. వర్షం పడుతుంది, రెండు నిమిషాలలో ఎండ వచ్చేస్తుంది, రెండు నిమిషాలలో వాన పడుతుంది, ఎండిపోతుంది, మళ్ళీ వర్షం పడుతుంది. So another live example from here, it's like bright bright sun, గట్టి ఎండ కొడుతున్నాడు అయితే, అంటే వేడి అయ్యేటంత కాదు, బట్ ఎండ అయితే కొడుతుంది. ఈయనేమో ఇంకా తుంపర్లు పడుతూనే ఉన్నాయి.
It was possibility. It was roads carved where none existed, cities built on resilience, and minds coming together to imagine the unimaginable.
Felt the pressure of the outside, Come to me. Let me help you revive. Let me guide you to revive the light. Let me guide you to revive the light.
'Cause there ain't no way. Feel like taking over. 'Cause there ain't no way. No way.